ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉద్యోగులకు సంబంధించి కీలక అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట. సో దానికి సంబంధించి పూర్తి వివరాలు అయితే ఇప్పుడు మనం అయితే చూద్దాం, అసలు ఏం చెప్పారు ఏంటనేది. సో వివరాల్లోకి వెళ్తే మనం ఏపీ సచివాలయ ఉద్యోగుల సంఘానికి ప్రభుత్వం నోటీసులు అయితే జారీ చేయడం జరిగింది. ఏపీ సచివాలయ ఉద్యోగుల సంఘానికి రాష్ట్ర ప్రభుత్వం నోటీసులు అయితే ఇచ్చింది. ఎన్నికల కోడ్ ఉల్లంఘనలపై సాధారణ పరిపాలన శాఖ షోకాజ్ నోటీసులు జారీ చేసింది. ఏపీ సచివాలయ సంఘం గుర్తింపు ఎందుకు రద్దు చేయకూడదో తెలపాలని అందులో పేర్కొంది. ప్రభుత్వ ఉద్యోగులుగా ఉంటూ ఎన్నికల ప్రచారంలో పాల్గొనడంపై వివరణ అయితే కోరింది. సంఘం అధ్యక్షుడు వెంకట్రామరెడ్డి అందుబాటులో లేకపోవడంతో ఆప్సా తరపున కార్యదర్శి కృష్ణ, ఇతర ఆఫీస్ బేరర్లు సమాధానం అయితే ఇచ్చారు. వ్యక్తిగత హోదాలోనే వెంకట్రామరెడ్డి ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నట్లు ప్రభుత్వానికి వారైతే వివరణ అయితే ఇచ్చారనమాట. సచివాలయానికి వెలుపల కార్యకలాపాలపై ఎప్పుడూ కూడా సంప్రదించలేదని సాధారణ పరిపాలనా శాఖకు తెలిపారు. ఎన్నికల కోడ్ ఉల్లంఘించి ఉంటే ఆయనపైనే చర్యలు తీసుకోవాలని లేఖలో కోరారు. ఒక వ్యక్తి గురించి సంస్థ గుర్తింపు రద్దు చేసే నిర్ణయం తీసుకోవద్దని ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేశారు. మరోవైపు ఏపీ సచివాలయ ఉద్యోగుల సంఘం నుంచి తప్పుకుంటున్నట్లు కార్యదర్శి కృష్ణ ప్రకటించడం కూడా జరిగింది. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే ఏపీ సచివాలయ ఉద్యోగుల సంఘానికి సంబంధించి ప్రభుత్వం షోకాజ్ నోటీసులు అయితే జారీ చేసిందనమాట. సో ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.